వైకాపా పరాజయం అంచుల్లో ఉందని, కౌంటింగ్ రోజున ఓటమి భయంతో వైకాపా నాయకులు దాడులు చేసే అవకాశం ఉందని జనసేన నేత నాగబాబు అన్నారు. వైకాపా కవ్వింపు చర్యలకు ప్రతిస్పందించొద్దని కూటమి నేతలు, జన సైనికులు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సంఘానికి సహకరించి ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దామని సూచించారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందని ఎక్స్లో నాగబాబు ఓ వీడియో విడుదల చేశారు.
మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, రేపు ఓట్ల లెక్కింపు సమయంలో మనం సంయమనం పాటించి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘం వారికి, పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం. అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవ్వింపు చర్యలకి ప్రతిస్పందించొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న నాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్టు మనందరం సైలెంట్గానే ఉందాం. కూటమి సభ్యులందరికీ, అలాగే జనసేన కార్యకర్తలకి, వీర మహిళలందరికీ ఒక మనవి, మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మనం ఏం చేయొద్దు. పోలీసులకి, ఎన్నికల సంఘానికి సంపూర్ణంగా సహకరిద్దాం. మన డెమోక్రటిక్ స్పిరిట్ని మనం నిలబెట్టుకుందాం. ఖచ్చితంగా రేపు రాబోతున్నది మన కూటమి ప్రభుత్వమే. కాబట్టి ఓడిపోయే వాళ్ళు చేసేటువంటి కవ్వింపు చర్యలకి, వాళ్ళు చేసేటువంటి అల్లర్లకి మీరు ప్రతిస్పందించొద్దు.